నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అంటే మున్సిపల్ అధికారులు వెంటనే ఆ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇవ్వవలసిందే. ఎక్కువ డాక్యుమెంట్లు అడగకుండా, ఇబ్బందులు పెట్టకుండా పర్మిషన్ ఇవ్వాలి అని Telengana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉండే మున్సిపల్ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని అంటే సతాయించకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇల్లు కట్టుకోవడానికి మున్సిపల్ అధికారులు అనుమతులు మంజూరు చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది Telengana ముఖ్యమంత్రి. అనవసరంగా మున్సిపల్ అధికారులు డిలే చేయకుండా వీలైనంత తొందరగా అనుమతులు మంజూరు చేయాలని సీఎం గారు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ ఆదేశాలు అమల్లోకి వస్తే మాత్రం చాలామందికి సంతోషంగా ఉంటుంది. ఇట్లా సతాయించకుండా వెంటనే పర్మిషన్ గ్రాంట్ చేస్తే లోన్లు తీసుకుని కట్టుకుంటారు. ఇది చాలా బాగుంది. ఇది ఆహ్వానించవలసిన విషయము. ముఖ్యమంత్రి గారు కరెక్ట్గా దీన్ని చేపడుతున్నారు.